హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏమైతుంది, టెడ్డీ, దీనికి మేమేం పేరు పెట్టామంటే రాజ్. మాకు రాజ్ అనే పేరు ఇష్టం అన్నమాట. మా వాడి పేరు ఇది, అందుకోసం మేము ఇంకా ఈ పేరు పెట్టుకున్నాము దీనికి. ఇక్కడ అది చాలా రోజులైందిలే దీన్ని తీసుకొని, లోపలంతా కాటన్ అంతా అణిగిపోయి ఉంటే చూపించినా కదా మొన్న ఉగాది అప్పుడు క్లీనింగ్ అప్పుడు దీన్ని ఇది చేసినాను. నేనేం చేసినానంటే మెత్త మెత్త క్లాతులన్నీ కొంచెం కొంచెం లోపల పెట్టిన, బాగా నిండు కనిపించాలి కదా అనేసి పెట్టి కుట్టేసేద్దామని ఇక్కడ ఆ పని పెట్టుకున్నా. సండే వచ్చిందంటే ఎక్కడ లేని పనులన్నీ వచ్చి పడతాయి నాకైతే. చెయ్యకుండా పక్కన పాడేస్తే తప్ప, ఇంకా చెయ్యడం స్టార్ట్ చేసినానంటే ఇంకా కంటిన్యూగా వన్ బై వన్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. నైట్ 11 వరకు చేసినా వస్తూనే ఉంటాయి అన్నమాట. అటు ఉంటుంది నా పని. ఇంకా సండే కదా, ఇంకా ఆ రోజు కొంచెం దోశకి ఎందుకు దోశ తినాలనిపించింది, దోశకు కూడా వేసినాను మధ్యాహ్నమే. ఇంకా నైట్ అయిపోయిందిలేండి. డే అంతా చేస్తూనే ఉన్న పని. అక్కడ పూజ కొంచెం తిరుపతి వెళ్ళాలనుకున్నాం మేము, అందుకోసం పూజ అది చేసి పెట్టుకున్నాం. మళ్ళీ మండే నుంచి నాకు షాప్ ఉంటుంది, అస్సలు కుదరదు. ఇంకా నాకు పైన ఫొటోస్ అవి విగ్రహాలు అవన్నీ తోముకోవడం చేసుకోవడం ఉంటుంది కదా, అందుకోసం సండేనే పెట్టుకున్నాను. ఇంకా చేస్తున్నా. ఇక్కడనేమో 1K అది పెట్టేసి నీట్గా పెట్టేసినాను. సండే వస్తే ఈయన కూడా మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొని వస్తాడు. ఆనియన్స్ కూడా సంచి తెచ్చుకున్నాము, ఇంకా పడి ఉంటుంది కదా అనేసి కూరగాయలన్నీ కూడా నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇంకా వీటన్నిటిని మళ్ళీ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవాలా. వాటర్ అంతా పోయిన తర్వాత మామిడి పళ్ళు కూడా తెచ్చినాడు ఆ రోజు. ఇంకా చూడండి ఎట్లున్నాయో అంట్లయితే, ఇంకా షింక్ నిండిపోయింది. ఇంకా ఇక్కడ పూజ చేసుకోవాలా, పైన అయితే అయిపోయింది, ఇంకా కింద పెట్టుకున్నాను. ఇవన్నీ ఎక్కడికక్కడే సర్దుకుంటుండాలా, చేసుకుంటుండాలా. మళ్ళీ వంకాయ కూరనేమో చేసిన, అది షూట్ చేసుకొని కుదరలేదు. ఇవి క్లీన్ చేసుకుంటూనే ఆ పని, ఇంక రెండు అనమాట. ఒకటే చేసుకుంటూ కూర్చుంటే కాదు. ఇంకా చపాతీ కూడా అవుతూ ఉంది. చపాతీ ఏంటంటే ఎక్కువ సార్లు తిప్పితే చపాతీ ఒట్టిగా అయిపోతుంది. ఎక్కువ సార్లు తిప్పకుండా ఫస్ట్ వెయ్యాలి. అది కొంచెం బుడగలు బుడగలు వస్తూ ఉంటే మనకు తెలుస్తుంది కదా, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఆడవాళ్ళకి, ఎందుకు తెలియకుండా ఉంటుంది చెప్పండి. పిల్లలకు తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను. మా పాప కాల్చిన కొంచెం ఒట్టిగానే కాలుస్తుంటే వాళ్ళకు ఆ ట్రిక్ అనేది తెలీదు. మనకంటే చేసి చేసి అలవాటు కాబట్టి మనకు తెలుస్తుంది. అది అట్లా వచ్చినప్పుడు దాన్ని తిప్పుకుంటే ఎక్కువసార్లు తిప్పకూడదు అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం పెట్టాల్సింది, నేను కూడా తిప్పేసినాను. ఇంకా కాసేపు పెట్టినా ఇంకా మంచిగా అవుతుంది. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అంతే, 4 టైమ్స్, అంతకంటే ఎక్కువసార్లు తిప్పనే తిప్పకూడదు చపాతీని. అప్పుడు మెత్తగా ఉంటుంది కాల్చినా కానీ. అసలు ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయి చపాతీలు. ఎక్కువసార్లు తిప్పుతూ ఉన్నాం అనుకో చపాతీ ఒట్టిగా అయిపోతుంది అనమాట. చిన్న టిప్ ఇది, నాకు తెలిసిన టిప్పు, నేను ఎక్స్పీరియన్స్ చేసిన టిప్ అనమాట.
సండే నైట్కు చపాతీ, వంకాయ కర్రీ. ఇది ఇట్లే ఉంటుంది సండే, నాకైనా అందరికి ఉంటుందా? నాకు ఒకసారి చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చి యూజ్ అనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా ప్లీజ్. మీరు ఒక లైక్ ఇస్తే నాకు చాలా చాలా బూస్ట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎన్నిసార్లు అడుగుతున్నా, ఇస్తే ఏమవుతుంది చెప్పండి, సరేనా? మీరు లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా వీడియో కూడా కంటిన్యూ చేసేయండి. ఇంక ఇక్కడ చపాతీలు అయిపోతేనే ఇంకా తినేసి పడుకునేసరికి 11:30 ఏమో అయిపోయింది. ఇది నెక్స్ట్ డే. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఇంక ఇక్కడంతా ఫొటోస్ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నా. తోముకోవాలి, క్లీన్ చేసుకోవాలి. పైన చేసేసరికి నాకు లేట్ నైట్ అయిపోయింది. నైట్ 8 ఏమో అయింది. ఇంకా కింద చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కింద కూడా చేసుకోవాలి కదా, కింద పైన ఉంటాయని చెప్తుంటా కదా ఇంట్లో ఫొటోస్ అవి. ఇంక ఇక్కడ తోముకొని వీటిని కూడా శుభ్రం చేసేసుకొని పూజ చేసేసుకోవాలా. ఏం పనులో మరి ఆడవాళ్ళకే ఇట్లా ఉంటాయో ఏం అర్థం కాదు అసలు. నాకైతే ఒక్కొక్కసారి ఎందుకు దేవుడా ఆడవాళ్ళకే పెడతావా ఇన్ని పనులు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ప్రతి పనిని ఇష్టంగా చేస్తాం కాబట్టి కష్టం అనిపించదు. కానీ ఎప్పుడు ఇష్టాలు ఒకేలాగా ఉండవు కదా, చేంజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు కష్టం అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఎంత కష్టం అనిపించినా తప్పదు. ఏ పనైనా మనకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఇంకా అవి మనం ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. నేనే చేయాలి పూజ, నేనే, ఇంకా తప్పదు. ఇంట్లో పాప ఉంటే పాప చేస్తుంది, పాప లేనప్పుడు నాకు తప్పదు, చేసుకోవాల్సిందే. ఇంకా మనం తినీక బతకనీక ఎంత కష్టపడతాం, పూజ కూడా ఇంపార్టెంటే కదా. ఇదండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.